ఈరోజు మనం తెలుసుకోబోయే పరిహారం కాదు, చాలామంది ఏంటంటే మిస్టేక్స్ కొన్ని చేయటం ద్వారా అప్పుల పాలవ్వటం. ఏంటి సార్ గురుగారు అప్పుల పాలు ఎందుకు అవుతాం మనం అంటే, ఇప్పుడు నేను ఎన్నో సందర్భాల్లో చెప్పాను మీకు కొన్ని. ఇప్పుడు నా దగ్గరకు వచ్చిన వాళ్ళ క్వశ్చన్స్ ఎట్లా ఉంటుందంటే, నైరుతి మూలలో బాత్రూమ్ ఉండొచ్చు కదా గురువుగారు, వాయువ్య మూలలో బాత్రూమ్ ఉండొచ్చు కదా అంటారు. కరెక్ట్ మీరు దాన్ని అర్థం చేసుకుంటే వాయువ్యంలో కానీ నైరుతిలో కానీ నీళ్ళు ఉండొచ్చు అని చెప్తున్నాం. నీళ్ళు ఉండొచ్చు. నీళ్ళకి మన బాడీలోని వేస్టేజ్కి డిఫరెన్స్ లేదా? ఎంతసేపు మనం నీళ్ళు పోస్తున్నాం అనుకుంటాం కానీ అక్కడ నీ బాడీ వేస్టేజ్ వెళ్తుంది కదా. ఆ వేస్టేజ్ వెళ్ళటం కూడా ఆ రెండు ప్లేస్లలో ఇప్పుడు మీరు ఎక్కడైనా చూడండి, నైరుతి వాయువ్యంలో బాత్రూమ్ ఉందంటే ఫైనాన్షియల్ సెటిల్మెంట్ ఉన్నోడు ఎవడు ఉన్నాడో మీరు చూడండి ఒకసారి. అది రెంట్ హౌస్ కానివ్వండి, లేదనుకుంటే ఓన్ హౌస్ అయినా సరే కానివ్వండి, నైరుతి వాయువ్యంలో ఖచ్చితంగా బాత్రూమ్ ఉన్న వాళ్ళల్లో ఫైనాన్షియల్గా ఎంతమంది గ్రోత్ ఉన్నారో మీరు చూడండి. నేను ప్రాక్టికల్గా చూశాను, నేను ఎంతోమంది ఇళ్లలో నేను చూశాను ప్రాక్టికల్గా. రెంటర్సే కదా అని చెప్పి వాళ్ళు కట్టించేస్తారు. ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఎప్పటికీ కూడా ఫైనాన్షియల్గా వాళ్ళు కోలుకోలేరు. ఏంటంటే సర్వైవ్ అవుతుంటారు, అక్కడక్కడ సర్వైవ్ అవుతుంటారు. మళ్ళీ కొన్ని సందర్భాల్లో ఏదో ఒక సిచ్యువేషన్, ఇంట్లో హెల్త్ ఇష్యూస్ ఏదో ఒకటి రావటం వల్ల మళ్ళీ అప్పు చేస్తారు, అప్పు తీరలేకపోతారు, అప్పులు పెరుగుతూనే ఉంటాయి. ఇది ఒక రీజన్. మళ్ళీ నెక్స్ట్ అప్పుల పాలు ఎందుకు అవుతున్నారు, ఈ మిస్టేక్ చేయకండి అని నేను చెప్తున్నాను. ఇవాళ ఏం పరిహారం నేను చెప్పట్లే. మీ ఇంట్లో ఇట్లుంటే చూడండి, మీరు చూడండి ప్రాక్టికల్గా. నైరుతిలో ఉన్నప్పుడు తప్పకుండా ఇంట్లో ఇంటి పెద్దకి బండి మీద నుంచి పడటం, దెబ్బలు తగలటం, ఈ యొక్క హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావటం, గ్యాస్ రిలేటెడ్ ప్రాబ్లమ్ రావటం తప్పకుండా ఉంటుంది. వాయువ్యంలో ఎప్పుడైతే బాత్రూమ్ వస్తుందో ఆ పిల్లలకి ఎడ్యుకేషన్లో ఇబ్బంది రావటం, పిల్లలకు అబ్రాడ్లో వెళ్ళాలన్నా సరే సమస్యలు ఏర్పడటం, అలాగే ఏదైనా సరే కానీ న్యూ ఆపర్చునిటీ మనకు కుదరకపోవటం, ఫైనాన్షియల్గా ఎప్పుడు కానీ మనకు సాటిస్ఫాక్షన్ ఉండకపోవటం, వచ్చిన వచ్చిన డబ్బు అక్కడికే అయిపోవటం, ఇది ఒక రీజన్. మళ్ళీ లాకర్లో మనం ఎక్కడైతే డబ్బు పెడతామో ఆ లాకర్లో ఏదైనా బ్లూ కలర్ వస్తువులు ఎక్కువ అవాయిడ్ చేయండి. మ్యాక్సిమం ఎల్లో రెడ్ కలర్ మనము లాకర్లో అనేది ఏదైనా బట్ట వేసి మనం డబ్బులు పెట్టుకోవటం, లేదంటే చాలామంది ఏంటంటే నెక్లెస్ బాక్సెస్ వస్తాయి, అవి బ్లూ కలర్ ఎక్కువ తెచ్చేసి లాకర్లో పెట్టేస్తుంటారు. అక్కడ కూడా డబ్బు అనేది నిలబడదు. దాని ద్వారా కూడా ఫైనాన్షియల్గా ఇబ్బందులు అనేవి మనం అప్పుల పాలనే అవుతాం. దా ఇదొక రీజన్. థర్డ్ వచ్చేసి ఉత్తరం దిశ. ఉత్తరం దిశలో ఏంటంటే రెడ్ అండ్ ఎల్లో కలర్ వేయటం ద్వారా న్యూ ఆపర్చునిటీస్ రాకపోవటం. ఆ ఆపర్చునిటీ రానప్పుడు ఏమవుతుంది, డబ్బు సరిపోదు. డబ్బు సరిపోయినప్పుడు ఏం చేస్తాం, ఆటోమేటిక్గా అప్పు చేస్తాం. ఆ అప్పు మళ్ళీ తీర్పలేకపోతాం. సో నార్త్ సైడ్ ఏదైతే ఉత్తరం దిశకు ఉందో ఆ ఉత్తరం సైడ్ ఎప్పుడు కానీ ఎరుపు రంగు కానీ పసుపు రంగు వస్తువులు ప్రిఫరెన్స్ ఇవ్వకండి. మ్యాక్సిమం లైట్ కలర్, నీలం రంగు, ఈ రెండు రెడ్ ఎల్లో వదిలేసి మీరు ఏ కలర్ అయినా ప్రిఫరెన్స్ ఇచ్చుకోండి ఉత్తరం సైడ్. ఎందుకంటే రెండు ఉండటం వల్ల కూడా ఆపర్చునిటీ క్రియేట్ కాదు, డబ్బులు సరిపోవు, అప్పులు చేయాలి, మళ్ళీ అప్పులు కట్టలేకపోతాం. ఇది ఒక రీజన్. మళ్ళీ పడమట దిశలో ఏదైతే వెస్ట్ సైడ్ ఉందో వెస్ట్ సైడ్ కూడా red and blue colour, red and blue colour అక్కడ ఎక్కువగా వాడటం వల్ల, ఇప్పుడు వెస్ట్ ఫేస్ ఇళ్ళలో నేను ఎంతోమంది చూసాను, మా ఏరియాలో కానివ్వండి, నేను విజిట్ చేసిన దగ్గర కూడా అక్కడ కలర్ ఉండటం వల్ల కూడా ఇబ్బంది వస్తుంది. ఏంటిది, రెడ్ బ్లూ మనకి యాష్ కలర్ కానివ్వండి, అలాగే మనకి బ్రౌన్ కలర్ కానివ్వండి, ఈ కలర్ ఉండటం వల్ల కూడా ఫైనాన్షియల్గా ఇబ్బందులు వస్తాయి. ఇది ప్రాక్టికల్గా మీరు చూడండి ఎక్కడైనా, ఇది ఏ బుక్లలో మనకు రాసేది కాదు. నా లైఫ్లో నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వీళ్ళ ఇంట్లోకి ఎంటర్ కాగానే రైట్ ఇది ఇక్కడ ఇది ఉంది కాబట్టి తప్పకుండా వీళ్ళకి ఈ సమస్య ఉంటుంది అని చెప్పి మనం ఆటోమేటిక్గా అక్కడ చెప్పేయచ్చు. సో ఈ యొక్క వెస్ట్ సైడ్లో కానీ నేను చెప్పిన కలర్స్ ఉన్నాయా మ్యాక్సిమం అవాయిడ్ చేయాలి. వెస్ట్ సైడ్లో ఏంటంటే ఆల్వేస్ మంచి ఎల్లో కలర్ కానీ హాఫ్ వైట్ కలర్ కానివ్వండి, ఇట్లాంటి ప్రిఫరెన్స్ ఇస్తే చాలా మంచిది. Light colours west side preference అనమాట, అంటే వెస్ట్ ఎంట్రన్స్కి, ఎందుకంటే నా ఇల్లే వెస్ట్ కాబట్టి నా అనుభవం నాకు అది. కాబట్టి నీ యొక్క మీ ఇంటికి ఏమన్నా ఇలాంటి పెయింటింగ్ ఉందా, ఉంటే అవాయిడ్ చేయండి. దాంతోపాటు ఇంట్లో ఏంటంటే ఉత్తరం సైడ్ చాలామంది చెట్లు పెట్టేస్తుంటారు, నార్త్ సైడ్ అందరు చెట్లు పెడతారు. నేను చెప్పాను ఇంతకుముందు తమలపాకు చెట్టు పెట్టుకుంటే చాలా చాలా మంచిది మా మూలలో పెట్టుకోవటం. ఆ వెస్ట్ సైడ్ ఎక్కువ ఏంటంటే మట్టిని ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వకండి. మట్టి కుండలు కానివ్వండి, ఇట్లా మనం కుండీలు పెట్టేస్తుంటాం, అక్కడ కూడా ఇంట్లో ఎవరికి కానీ భార్యాభర్తలలో పిల్లలకు కానీ కోఆర్డినేషన్ అనేది ఉండనివ్వదు. దాంతోపాటు ఫైనాన్షియల్గా కూడా గ్రోత్ అనేది మనకు ఉండనివ్వదు. కాబట్టి చిన్న ఏమైనా మీ ఇంట్లో ఇలాంటి మిస్టేక్స్ ఏమైనా ఉంటే సరి చేసుకోండి. ఈ చిన్న చిన్న మిస్టేక్స్ మనం సరి చేసుకోవటం ద్వారా అలాగే చాలామందికి ఏమవుతుందంటే ఇంకో లాస్ట్ రీజన్ నేను చెప్తాను. జన్మజాతక రీత్యా ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, సింహలగ్నం అయింది, సింహలగ్నానికి తృతీయ స్థానంలో తులారాశిలో రవి నీచ స్థితిలో ఉన్నాడు, నువ్వు పోయి ఈస్ట్ ఫేస్లో ఉంటున్నావు, ఏం కలిసి వస్తుంది నీకు? ప్రాక్టికల్గా ఆలోచించండి. ఎందుకంటే ఎంతోమంది ఈస్ట్ నార్త్, నార్త్ ఈస్ట్కి ప్రిఫరెన్స్ ఇస్తారు. సౌత్ వెస్ట్ ఏం చేసింది? నేను ఇప్పుడు ఎంతో ఇప్పుడు నా మా కన్స్ట్రక్షన్ ఫీల్డ్ వాళ్ళు కావచ్చు, నా ఫ్రెండ్స్ ఎంతోమంది ఉన్నారు, సౌత్ ఫేస్లో బ్రహ్మాండమైన పికప్ అందుకున్నారు వాళ్ళు. అప్పుడు అట్లా అంటే నువ్వు పోయి ఉండొచ్చు కదా, నువ్వు పోయి సౌత్ ఫేస్లో ఉండు, నువ్వు కరోడపతిగా అని చెప్పి చాలామంది అంటారు. నా జన్మజాతక రీత్యా నా యోగం ఏముంది, నాకు ఏ స్పేస్ ఫేస్ నాకు అచ్చొస్తుందో నేను దాంట్లోనే ఉన్నాను. కోట్లు సంపాదించే జాతకం ఉంది, వాళ్ళకి మేము అడ్వైజ్ ఇస్తాం, వాళ్ళని అలా తీసుకొస్తాం పైకి. కానీ యోగం లేనిది మనం ఎవరిని కూడా క్రియేట్ చేయలేం. యోగం ఉంది, కష్టపడే ప తత్వం ఉంది, నీ క్రియేటివిటీ అతని దగ్గర ఉందంటే మనం చెప్పే పరిహారాలు, మనం ఇచ్చే రత్నాలు ఏంటంటే దాన్ని ఎన్హాన్స్ చేస్తాయి, ఇంకా దాని ఫలితాన్ని రెట్టింపిస్తాయి. కాబట్టి మేము చెప్పే పరిహారం అనేది ప్రాక్టికల్గా ఉంటుంది, నేను చెప్పే పరిహారం అయితే. సో మీరు కూడా అబ్జర్వ్ చేయండి, మీ ఇంట్లో ఇలాంటి ఏమన్నా మిస్టేక్స్ ఉంటే దాన్ని సరి చేసుకొని ఆ అప్పుల బాధ నుంచి బయటపడాలని కోరుకుంటున్నాను.
సో నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. సో చాలామంది ఏంటంటే రెండు వేల ఇరవై ఐదులో కానీ అదృష్టవంతులుగా మారాలి అనుకుంటే మీకు ఒకటే నేను చెప్పేది ఏంటంటే, ఒక తాంత్రిక వస్తువులు కలికాలంలో ఏంటంటే కలియుగానికి అధిపతి ఎవరంటే రాహు. రాహు ఏంటిది, మంత్రం తంత్రంతో మనం ఆయన వశం చేసుకోగలుగుతాం తప్ప పూజలు అది కూడా చేయాలి కానీ సో తాంత్రిక విధానంలో తొందరగా ఆయన అనుగ్రహం అనేది పొందొచ్చు. అందుకనే మనం ఏం చేస్తాం, నల్ల పిల్లి అడవి అడవి పిల్లి ఉంటుంది, నల్ల పిల్లి అడవి పిల్లి మాయ మనం అభిమంత్రించి అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహం కలగాల మీకు, తాంత్రిక పీడలు ఉండొద్దు, నరదృష్టి ఉండొద్దు, ఎక్కడికి వెళ్ళినా సరే కానీ ప్రతి కార్యంలో విజయం ఉండాలి, వశీకరణం కలగాలి, నా ఇంట్లో ఎవరికైనా అనారోగ్య సమస్యలు రావద్దు, ఎలాంటి పీడ ఉండొద్దు, నరఘోష ఉండొద్దు, తాంత్రిక పీడ ఉండొద్దు అంటే పిల్లిమాయం ఇంట్లో పెట్టుకోండి. దాన్ని మన దగ్గర సంస్థలో దొరుకుతుంది. మంచి అభిమంత్రించి మీరు పెట్టుకున్నట్టయితే నవగ్రహ దోషాలను కూడా తీసేస్తుంది. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, వ్యాపారం జరగాలి గురుగారు, మంచి జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి అన్నవారు మన దగ్గర మన దగ్గర దొరికే జనధనాకర్షణ కిట్ అనేది కూడా మీకు రెడ్ బాక్స్ అంటాం. ఆ జనధనాకర్షణ కిట్ కూడా మీరు పెట్టుకున్నట్టయితే చాలా అద్భుతంగా బిజినెస్లో కావచ్చు, జాబ్లో కావచ్చు, ఎక్కడైనా ఒక ఆకర్షణ శక్తి పెరుగుతుంది. జనాకర్షణ, ధనాకర్షణ, ధనలాభము, ఆకస్మిక ధనలాభం కూడా లభిస్తుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం కూడా మనం ఇంట్లో స్థాపించుకోవటం వల్ల వాస్తు దోషము, అలాగే ఇంట్లో ఉన్న ఏదైనా కాలసర్ప దోష నివారణం కానివ్వండి, పితృదోషం, మాతృదోషం ఇలాంటివి ఉన్నప్పుడు సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం మీరు ఇంట్లో పెట్టుకోవచ్చు. కాబట్టి ఈ మూడు వస్తువులు కూడా మనం గత కొన్ని సంవత్సరాల నుంచి మనం కొన్ని వేల మందికి మనం ఇచ్చాం. వాళ్ళు ఇప్పుడు కూడా మంచి మంచి బిజినెస్ మ్యాన్స్, ప్రొడ్యూసర్స్, వాళ్ళందరికీ వాళ్ళకి తెలుసు దాని శక్తి ఏంటిది అనేది. కాబట్టి దాన్ని పూర్తి విధి విధానంలో బంధనం చేస్తాం మనం, చండీ హోమం చేసి అది మనకు పంపించడానికి టెన్ టు లెవెన్ డేస్ పడుతుంది ఇప్పుడు. సో ఎవరైనా సరే కానివ్వండి, జనాకర్షణ, ధనాకర్షణ, తాంత్రిక పీడలు ఉండొద్దు, వాస్తు దోషం ఉండొద్దు అంటే మూడు వస్తువులు పెట్టుకోవచ్చు. లేదు ఒకటొకటి తీసుకుంటాం గురుగారు అనుకుంటే మనకి దానికి సంబంధించిన వివరాలు ఏం కావాలనుకున్నా మీరు సంస్థకు కాల్ చేసి మీకు తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రెండు వేల ఇరవై ఐదులో ఈ తాంత్రిక వస్తువుల సహాయంతో అదృష్టవంతులుగా మారాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.